సీబీఐ అదనపు న్యాయమూర్తి పట్టాభిరామారావును సస్పెండ్ చేస్తూ హైకోర్టు తీసుకున్న నిర్ణయం అభినందనీయమని అధికార విపక్ష నాయకులు వ్యాఖ్యానించారు. జడ్జినే ప్రలోభ పెట్టడం ప్రజాస్వామ్యానికి పెను ముప్పన్నారు. అవినీతి పరులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మరోవైపు పట్టాభిరామారావుపై హైకోర్టు న్యాయ విభాగంతో పాటు అవినీతి కేసుల విచారణ సంస్థతో దర్యాప్తు జరిపించనుంది.
న్యాయస్థానాలను దేవాలయంగా భావించే ప్రజాస్వామ్యంలో సీబీఐ అదనపు న్యాయమూర్తి అవినీతి చర్యలకు పాల్పడటం దురదృష్టకరమని అధికార విపక్షాలు అభిప్రాయపడ్డాయి. సీబీఐ అదనపు న్యాయమూర్తి పట్టాభిరామారావు గాలివాటానికి లోనై బెయిల్ మంజూరు చేయడంపై ఈ వ్యాఖ్యలు చేశాయి. అక్రమ సంపాదన అన్ని రంగాల్లో ప్రభావం చూపిస్తోందని ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అభిప్రాయపడ్డారు. జడ్జినే ప్రలోభపెట్టడం ప్రజాస్వామ్యానికి పెనుముప్పని పీసీసీ అధ్యక్షుడు బొత్స విరుచుకుపడ్డారు.
రాజకీయాల్లో కానీ ఇతర వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టించేదానికి ఈ అవినీతి డబ్బు చేరిన వారు ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఈ ఎలక్షన్ కూడా ప్రజలకు ఒక మంచి అవకాశం, గుణపాఠం చెప్పేదానికి, సమాజాన్ని ప్రభావితం చేసే ఫలితాలు ఇవ్వగలిగిన శక్తి ప్రజలకు ఉంది. అది ఈ ఎన్నికలతోనే మొదలు పెట్టాలని నేను అపీల్ చేస్తున్నాను.
న్యాయానికి అన్యాయం జరగటం దురదృష్టకరమని కాంగ్రెస్ ముఖ్యనేత చిరంజీవి అన్నారు. న్యాయస్థానాలపై ప్రజలకు అభద్రతాభావం కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని తిరుపతి ఉప ఎన్నికల ప్రచారంలో డిమాండ్ చేశారు. న్యాయ వ్యవస్థలో అవినీతికి నిరసనగా విజయవాడ ఎంపీ లగడపాటి రాజగోపాల్ జీవీఎంసీ కార్యాలయం ఎదుట మౌనదీక్షకు దిగారు.
న్యాయస్థానం దైవస్థానం భావంతో ఉన్నారు. సో ప్రజలలో ఆ యొక్క అభద్రతా భావం కానీ ఇదేమిటి న్యాయస్థానాలు కూడా అనే భావం రాకుండా ఉండేందుకు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడాను ప్రధాన న్యాయమూర్తులు వీళ్ళందరూ కూడాను తీసుకోవాలని, న్యాయానికి అన్యాయం జరగకూడదని నేను ఈ సందర్భంగా చేతులు జోడించి వినమ్రంగా నేను వేడుకుంటున్నాను.
సిబిఐ జడ్జిని పట్టాభిరామ గారిని సస్పెండ్ చేయటం ఓ పక్క విచారం, బాధ, ఆవేదన, ఇంకో పక్క ఎంత వేగవంతంగా హైకోర్టు చర్య తీసుకున్నందుకు కూడా అభినందనలు కూడా తెలియజేయాల్సి వస్తుంది. ఇటు ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు ఇదే స్పష్టంగా అవినీతి మీద ఒక జడ్జి ఐదు కోట్లు తీసుకొని బెయిల్ ఇచ్చిన దాని మీద ఇంత స్పష్టంగా వాళ్ళంతా కూడా రాస్తే, అదే సాక్షి పేపరు ఎంత దారుణం అంటే రెండో పేజీలో ఎంత చిన్న కాలం అంటే ఇది పట్టాభిరామరావు సస్పెన్షన్. అసలు ఇది ఒక పేపరా?
మీడియా న్యాయ వ్యవస్థ బలంగా ఉన్నందునే కుంభకోణాలు బయటపడుతున్నాయని పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనలో తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు.
ఎవరైతే వీళ్ళంతా కలిసి అన్ని వ్యవస్థల్ని కుప్పగూల్చేసే పరిస్థితికి వచ్చారు. ఇటీవల వచ్చిన కుంభకోణాలన్నీ బయట వచ్చాయంటే జ్యుడిషియరీ ఫర్మ్గా ఉండేదానిలో వచ్చాయి. ఒక బెయిల్ ఇవ్వడానికి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారనేది, ఒక పట్టాభిరామ్ అనే వ్యక్తికి ఇచ్చారనేది వచ్చిందంటే చాలా భయంకరమైన వార్త ఇది. అంటే ఈ స్వార్థపరులు జ్యుడిషియరీలో కూడా కొంతమందిని ఎక్కడన్నా వీక్ పాయింట్స్ ఉంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా కూడా ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారంటే చాలా బాధాకరం.
న్యాయ వ్యవస్థనే కళంకితం చేసిన గాలి జనార్దన్ రెడ్డికి కఠినమైన శిక్ష వేయాలని తెలుగుదేశం డిమాండ్ చేసింది.
గాలి జనార్దన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అన్నదమ్ములు గాలి జనార్దన్ రెడ్డి ఓబులాపురం మైనింగ్ కంపెనీల్లో ఉన్నటువంటి నిధులే ఈరోజు సాక్షి ఛానల్ పత్రిక పత్రికకి ట్రాన్స్ఫర్ అయ్యాయి. దీని మూలాలు ఎక్కడున్నాయి? దీని వెనుకున్న అదృశ్య శక్తులు ఎవరు? గాలి జనార్దన్ రెడ్డి బెయిల్ రావడానికి ఈ కథ నడిపించినటువంటి వాళ్ళందరూ కూడా నేరస్తులే. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి.
లంచం ఇచ్చి బెయిల్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశారని అంటే ఎంత తీవ్రమైనటువంటి ఒక విషయమో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంలో మీకు తెలియజేస్తున్నాం. ఈ దుర్మార్గమైన చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. చర్య ఆల్రెడీ తీసుకున్నారు, చాలా సంతోషం.
అవినీతి అక్రమాలతో సంపాదించిన సంపదతో ఎవరినైనా సరే డబ్బుతోని కొనొచ్చు అనేది ఆ లెవెల్కి మాఫియాలు పెరిగిపోయారు. ఇటువంటి అవినీతి పరులు, ఇటువంటి మాఫియాలు ఏదైతే చేస్తుండ్రో వీళ్ళని కఠినాది కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది.
ఇది న్యాయ వ్యవస్థకే చాలా కళంకితమైనటువంటి సంఘటన. ఇటువంటి వ్యక్తుల్ని ఈ సమాజంలో బ్రతకడానికి వీల్లేదు. గాలి జనార్దన్ రెడ్డికి ఉరి శిక్ష వేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.